Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీవల్లిని కిడ్నాప్ చేసి పెళ్లి ఆపాలని చూసిన విశ్వకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన దీరజ్, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే పెళ్ళి చాలా ఘనంగా జరుగుతున్నందుకు రామరాజు కుటుంబం అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఈ పెళ్లిలో రామరాజు కూడా ధీరజ్కి చాలా దగ్గరైపోతాడు. అది చూసి ధీరజ్, సాగర్ అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక ముహూర్తానికి టైం అవుతూ ఉండగా శ్రీవల్లి పెళ్లి కూతురుగా ముస్తాబవుతూ ఉంటుంది. ఇక భాగ్యం శ్రీవల్లి మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే ఇక బ్యూటీషియన్ అని విశ్వ ఏర్పాటు చేసిన అమ్మాయి శ్రీవల్లి దగ్గరికి వస్తుంది. ఇక ఆ అమ్మాయి రాగానే భాగ్యం, ఎవరమ్మాయి నువ్వు అని అంటే అప్పుడు ఆ అమ్మాయి, నేను బ్యూటీషియన్ అండి, పెళ్లి కూతుర్ని రెడీ చేయడానికి వచ్చాను అని అంటుంది. అప్పుడు భాగ్యం, అదేంటి పిలవని పేరంటానికి వచ్చినట్టు మేము ఏ బ్యూటీషియన్ని పెట్టుకోలేదు కదా అని అంటుంది. అప్పుడు ఆ అమ్మాయి, అదేనండి పెళ్లి కొడుకు వాళ్ళు నన్ను పంపించారు అని చెప్పగానే ఇక భాగ్యం శ్రీవల్లి చాలా సంతోషపడిపోతూ ఉంటారు. శ్రీవల్లి అయితే ఆయనకి నేనంటే ఎంత ప్రేమో, అందుకే నేను అందంగా కనిపించడం కోసం బ్యూటీషియన్ని పంపించారు అని చెప్పగానే ఇక భాగ్యం, సరే అమ్మాయి ముహూర్తానికి టైం అవుతుంది, తొందరగా మా అమ్మాయిని రెడీ చెయ్యి అని భాగ్యం అంటుంది. అప్పుడు ఆ అమ్మాయి, సరేనండి ముందు మీరు బయటికి వెళ్ళండి, నేను తనని రెడీ చేసిన తర్వాత పిలుస్తాను అని చెప్పగానే ఇక భాగ్యం శ్రీవల్లి చెల్లెలు ఇద్దరూ కూడా బయటికి వెళ్తారు. ఇక శ్రీవల్లి అయితే, ఇదిగో అమ్మాయి నాకు చాలా అందంగా మేకప్ చేయాలి అని ఆ అమ్మాయితో చెప్తూ ఉంటే ఆ అమ్మాయి చాలా అందంగా చేస్తానండి అని డబల్ మీనింగ్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక ఆ అమ్మాయి ఎలాగైనా శ్రీవల్లిని తొందరగా కిడ్నాప్ చేయాలి అని తనతో తెచ్చిన మత్తుమందిని శ్రీవల్లికి మేకప్ చేస్తున్నట్లుగా నటించి శ్రీవల్లిపై స్ప్రే చేస్తుంది. దాంతో శ్రీవల్లి స్పృహ తప్పి పడిపోతుంది. ఇక శ్రీవల్లి పూర్తిగా స్పృహ తప్పి పడిపోయిన తర్వాత బ్యూటీషియన్ వెంటనే విశ్వకి ఫోన్ చేస్తుంది. బ్యూటీషియన్ నుండి ఫోన్ రాగానే విశ్వ ఒక్కసారిగా ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి పని అయ్యిందా అని అడుగుతాడు. అప్పుడు ఆ అమ్మాయి, అవును సార్, ఈ అమ్మాయి ఇప్పుడు స్పృహ కోల్పోయింది, తను ఇంకో గంట సేపటి వరకు కూడా స్పృహలోకి వచ్చే అవకాశం లేదు, ఇప్పుడే ఈ అమ్మాయిని మీరు ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి అని చెప్పగానే ఇక విశ్వ, దానికి నేను అన్ని ఏర్పాట్లు చేశాను, ఆ గదికి కిటికీలోంచి మన వాళ్ళు వచ్చి ఆ అమ్మాయిని తీసుకొచ్చేస్తారు అని చెప్పగానే ఇక ఆ అమ్మాయి కూడా ఫోన్ కట్ చేస్తుంది. విశ్వ చెప్పినట్టుగానే రౌడీలు వచ్చి శ్రీవల్లిని ఆ బ్యూటీషియన్ని కిటికీలోంచి తీసుకెళ్ళిపోతారు. ఇక చాలా టైం అవుతున్నా కూడా బ్యూటీషియన్ పిలవకపోవడంతో భాగ్యం, ఇదిగో అమ్మాయి, ఇంకా ఎంతసేపు మా అమ్మాయిని రెడీ చేస్తావు, ముందు తలుపు తీయి అని అంటూ ఉంటుంది. కానీ ఎవరు చప్పుడు చేయకపోయేసరికి భాగ్యం ఇదేంటి ఎలాంటి సౌండ్ రావట్లేదు అని తలుపుని బాగా బాదుతూ ఉంటుంది. కానీ ఎవరు తలుపు తీయకపోవడంతో ఇక భాగ్యం అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అయ్ బాబోయ్, ఇదేంటి ఎంత కొట్టినా తలుపు తీయడం లేదు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ధీరజ్ ప్రేమ మాట్లాడుకుంటూ అటుగా వెళ్తూ ఉంటారు. భాగ్యం కంగారు పడుతూ ఉండడాన్ని చూసి ఇక ధీరజ్, ఏంటి అత్తయ్య గారు, ఏంటి మీరు గది బయటే ఉన్నారు, వదిన రెడీ అవ్వడం లేదా అని అంటే, అదే బాబు, మేము మా అమ్మాయిని రెడీ చేశాం, కానీ మీరే బ్యూటీషియన్ అని ఒక అమ్మాయిని పంపించారు కదా, తను మా అమ్మాయిని రెడీ చేస్తానని చెప్పి మమ్మల్ని ఇలా బయటికి పంపించింది, చాలాసేపు అవుతున్నా కూడా ఇంతవరకు తలుపు తీయడం లేదు అని భాగ్యం చెప్పగానే ఇక ధీరజ్ ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ధీరజ్, అదేంటండి మేము ఏ బ్యూటీషియన్ని మాట్లాడలేదే, అయినా ఆ అమ్మాయి ఎవరు అని చెప్పగానే ఇక భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి బాబు, బ్యూటీషియన్ని మీరు పంపించలేదా? అయ్ బాబోయ్, అంటే మీ అన్నయ్య ఏమైనా పంపించాడేమో అని అంటే అప్పుడు ధీరజ్, లేదండి, మా అన్నయ్య మాకు చెప్పకుండా ఏది చెయ్యడు, అసలు మేము బ్యూటీషియన్ని ఎవరిని మాట్లాడలేము అని ధీరజ్ చెప్పగానే ఇక భాగ్యమైతే కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే ప్రేమ, అయినా ఏంటి పెద్దమ్మగారు, అక్కకి రెడీ చేస్తూ ఉంటే మీరు బయట ఉండాల్సిన అవసరం ఏముంది, మీరు కూడా లేడీసే కదా, అయినా ఎవరా బ్యూటీషియన్ అని ఇక ప్రేమ కూడా తలుపుని బాదుతూ ఉంటుంది. ఇదిగో అమ్మాయి డోర్ తీ అని అంటున్నా కూడా ఎలాంటి సౌండ్ రాకపోయేసరికి ఇక ధీరజ్కి అనుమానం వస్తూ ఉంటుంది. ఇక వెంటనే తలుపుని గట్టిగా బద్దలు కొట్టేసరికి ఇక గదిలో ఎవరూ ఉండరు. అది చూసి భాగ్యం, ధీరజ్, ప్రేమ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక భాగ్యం ఇల్లంతా ఆ గదంతా కూడా చూస్తూ అమ్మాయి ఇదిగో అమ్మాయి అని చెప్పి వాష్రూమ్లో అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. కానీ ఎక్కడా శ్రీవల్లి కనిపించకపోయేసరికి ఇక అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. అదేంటి బాబు, మా అమ్మాయి ఇంతసేపు ఇక్కడే ఉండాలి కదా, ఇంతలోనే ఎలా మాయమైపోయారు అని ఇక భాగ్యం అంటూ ఉంటుంది.
ఇక ధీరజ్కి అనుమానం వచ్చి అదంతా చూస్తూ ఉండగా అక్కడే మత్తుమందు స్ప్రే చేసిన బాటిల్ ఉంటుంది. అది చూసి ధీరజ్ ప్రేమకి ఇక డౌట్ కన్ఫర్మ్ అయిపోతుంది. ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ధీరజ్ కిటికీ దగ్గరికి వెళ్ళి చూసేసరికి కిటికీ డోర్ మొత్తం ఓపెన్ చేసి ఉంటుంది. ఇక ప్రేమ, ఏంటి ధీరజ్ ఇది అంటే శ్రీవల్లిని ఎవరో మత్తుమందిచ్చి తీసుకెళ్లారనమాట, ఎవరై ఉంటారు అని ప్రేమ కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ధీరజ్ ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే ధీరజ్కి విశ్వ గుర్తొస్తుంది. ఇంకెవరు, ఈ పని మీ వాళ్ళే చేసుంటారు, మేం సంతోషంగా ఉంటాము అంటే మీ వాళ్ళు ఓర్చుకోలేరు కదా, అందుకే మా వదినని కిడ్నాప్ చేసి ఇప్పుడు అందరి ముందు మా అన్నయ్య పెళ్ళి ఆపేసి మా నాన్న అవమానించేలా చేయాలని చూస్తున్నారు అని ఇక ధీరజ్ చెప్తూ ఉంటే ప్రేమ, ధీరజ్ పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, ఏది చేసినా కూడా అది మా వాళ్ళే అని అంటావేంటి, ప్రూఫ్స్ లేకుండా ఏమీ మాట్లాడదు ధీరజ్ అని ప్రేమ కూడా ధీరజ్పై సీరియస్ అయ్యి మాట్లాడుతూ ఉంటే ఇక భాగ్యమైతే చాలా కంగారు పడుతూ, అయ్ బాబోయ్ ఇప్పుడు ఏం చేయాలి, ఇంకో గంటలో ముహూర్తానికి టైం అవుతుంది, ఇప్పుడు ఏం చెయ్యాలో నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు బాబు అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, చూడండి అత్తయ్య గారు, మీరు ఈ విషయం గురించి ఎవరికీ చెప్పొద్దు, ముహూర్తం టైంకి వదిన ఎక్కడ ఉన్నా కూడా మేము వెతికి తీసుకొస్తాం అని ధీరజ్ చెప్పగానే ఇక భాగ్యం సరే బాబు వెంటనే తీసుకురండి అని చెప్పి ధీరజ్ ప్రేమ చాలా టెన్షన్గా శ్రీవల్లి కోసం వెళ్తూ ఉంటారు. అప్పుడే వేదవతి, నర్మద, సాగర్ అందరూ కూడా వాళ్ళని చూస్తారు. ఇక వేదవతి, రే చిన్నోడా ప్రేమ ఎక్కడికి వెళ్తున్నారా, ఇంకా సేపట్లో ముహూర్తానికి టైం అవుతుంది, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అని అంటే అప్పుడు ధీరజ్, ఏం లేదమ్మా మా ఫ్రెండ్స్ వస్తున్నారు, వాళ్ళని రిసీవ్ చేసుకొని తీసుకొని వస్తాం అని ఇక అబద్ధం చెప్పి ధీరజ్ ప్రేమాలైతే శ్రీవల్లిని వెతకడానికి వెళ్తూ ఉంటారు. మరో పక్క విశ్వ ఇక శ్రీవల్లిని కిడ్నాప్ చేస్తాడు. ఇక విశ్వ చాలా నవ్వుకుంటూ అనుకున్నది సాధించినట్టుగా పొంగిపోతూ ఉంటాడు. రేయ్ రామరాజు, నేను అనుకున్నది నెరవేర్చాను, ఈరోజు నీ పెద్ద కొడుకు పెళ్ళి నీ చేతుల మీదుగా గొప్ప గొప్ప వాళ్ళ మధ్య చేస్తున్నాను అని తెగ సంబరపడిపోయావు కదా, ఇప్పుడేం చేస్తావురా, ఇంకో కాసేపట్లో ముహూర్తానికి టైం అవుతుంది, అక్కడ పెళ్లి చేయడానికి పెళ్లి కూతురు లేదు, అందరూ నిన్ను అవమానిస్తూ ఉంటే నువ్వు గుండె పగిలి చావాలి, అదిరా నేను కోరుకునేది. అప్పుడు మా అత్తని ఇప్పుడు నీ చిన్న కొడుకు మా చెల్లెల్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నందుకు మీకు ఇలాంటి శాస్తి జరగాల్సిందే అని విశ్వ నవ్వుకుంటూ ఉంటాడు. ఇక అలా నవ్వుకుంటూ అన్నట్టు అన్నట్టు ఈ విషయం ఒక్కరికి తెలియాలి, ఫోన్ చేసి చెప్పాలి అని ఫోన్ చేస్తాడు. ఇక విశ్వ నుండి ధీరజ్కి ఫోన్ రాగానే ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి వీడు ఫోన్ చేస్తున్నాడు అని ధీరజ్ అనుకుంటూ ఉంటే అప్పుడే ప్రేమ, ఎవరు ధీరజ్ ఫోన్లో అని అంటుంది. ఇంకెవరు, మీ తాడి చెట్టు అన్నయ్య, నాకు తెలిసి ఇప్పుడు వదిన గురించి మాట్లాడడానికే చేసుంటాడు అని అంటే అప్పుడు ప్రేమ, ధీరజ్ ఎత్తి మాట్లాడితే కదా తెలిసేది, నీకు నువ్వే ఏవేవో ఊహించుకుంటావేంటి, అయినా మా అన్నయ్య అలాంటి వాడేమీ కాదు అని ప్రేమ అంటుంది. ఇక ధీరజ్ నువ్వే విను అని చెప్పి ధీరజ్ ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పరా తాడిచెట్టు, ఎందుకు నాకు ఫోన్ చేశావు అని అంటాడు. అప్పుడు విశ్వ, ఏంట్రా ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుంది, పెళ్లి కూతురు ముస్తాబయ్యిందా అని చెప్పి విశ్వ మాట్లాడుతూ ఉంటే ధీరజ్ ప్రేమ షాక్ అయిపోతారు. రే ఏం మాట్లాడుతున్నావురా అని అంటే, ఏంట్రా మీ నాన్న మీ కుటుంబం అంతా కూడా మీ పెద్దన్నయ్య పెళ్లి చేస్తున్నందుకు చాలా మురిసిపోతున్నట్టున్నారు, ఈ మురిపం ఇంకాసేపేరా, ఎందుకంటే ఆ పెళ్ళి జరగదు అని చెప్పగానే ఇక ధీరజ్ నీకెలా తెలుసురా అని డౌట్ రాకుండా అడుగుతాడు. అప్పుడు విశ్వ, ఎలా తెలుసు అంటావేంట్రా, అక్కడ మీ అన్నయ్యకి పెళ్లి జరగాలి అంటే పెళ్లి కూతురు ఉండాలి కదా, పెళ్లి కూతురు ఇప్పుడు నా దగ్గర ఉంది అని చెప్పగానే ధీరజ్ ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ధీరజ్, రేయ్ ఏంట్రా అంటే మా వదినని నువ్వే తీసుకెళ్ళిపోయావన్నమాట అని అంటే, అవునరా నేనే మీ వదినని కిడ్నాప్ చేసి తీసుకొచ్చాను అని విశ్వ అంటాడు. అప్పుడు ధీరజ్, రేయ్ మర్యాదగా మా వదిన ఎక్కడ ఉందో చెప్పు, లేకపోతే నీ ప్రాణాలు తీసేస్తాను అని విశ్వతో అంటూ ఉంటే అప్పుడు విశ్వ, ఏంట్రా మీ వదినని కిడ్నాప్ చేసింది నీకు అప్పగించడానికా, ఈరోజు ఎలాగో మీ నాన్న పెళ్ళి ఆగిపోయి మీరంతా అవమానపడతారు కదా, రేపు ఉదయాన్నే మీ వదినని వదిలేస్తాను అని విశ్వ అంటూ ఉంటే ఇక ప్రేమ ధీరజ్ అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ధీరజ్, రేయ్ నీకు దండం పెడతానురా, మనము తర్వాత మాట్లాడుకుందాం, నా పైన కోపం ఉంటే ఏమైనా చెయ్యండి, అంతేకాని ఇప్పుడు మా అన్నయ్య పెళ్ళి ఆపొద్దురా, మా నాన్న తట్టుకోలేడు అని ధీరజ్ మాట్లాడుతూ ఉంటే ఇక విశ్వ, నాకు కావాల్సింది కూడా అదే కదరా, గుడ్ బై అని చెప్పి విశ్వ ఫోన్ కట్ చేస్తాడు. ఇక దాంతో ఇక ధీరజ్ ప్రేమ అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. చూసావు కదా మీ తాడి చెట్టు అన్నయ్య పని ఇదంతా, మా వాళ్ళని మీ వాళ్ళు ఎప్పుడు వదిలిపెట్టరు అని ధీరజ్ అంటూ ఉంటే ఇక ప్రేమ కూడా ఏం చెయ్యాలో అర్థం కాక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ధీరజ్ పద మనం వదినని వాడు ఎక్కడ దాచాడో వెతుకుదాం అని ధీరజ్ అంటూ ఉంటే ఎక్కడని వెతుకుతావు ధీరజ్ అని ప్రేమ అంటుంది. మరి అలాగని ఇలాగే ఉంటే అక్కడ మా అన్నయ్య పెళ్ళి ఆగిపోతే మా నాన్న తట్టుకోలేడు అని ధీరజ్ అంటాడు. ఇక ప్రేమ బాగా ఆలోచించి ధీరజ్ ఇప్పుడు శ్రీవల్లిని మా అన్నయ్య మనకి అప్పగించాలంటే ఒకే ఒక్క దారి ఉంది అని అంటుంది. అది విని ధీరజ్ ఏంటది చెప్పు, ఏం చేయాలన్నా చేస్తాను, ఎట్టు పరిస్థితుల్లోనూ ఈ పెళ్ళి ఆగకూడదు అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ ఇప్పుడు శ్రీవల్లిని మా అన్నయ్య మనకి అప్పగించాలి అంటే నువ్విప్పుడు మా అత్తని కిడ్నాప్ చేయాలి అని చెప్తుంది. అది విని ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఏయ్ నీకేమైనా పిచ్చా, నేను మీ అత్తని కిడ్నాప్ చేయడం ఏంటి అని అంటే అప్పుడు ప్రేమ లేదు ధీరజ్, ఇది తప్ప ఇంకా వేరే పరిష్కారమే లేదు, నువ్వు వెళ్ళి ఇప్పుడు మా అత్తని కిడ్నాప్ చేశావు అంటే మా అన్నయ్య శ్రీవల్లిని ఎలాగైనా ముహూర్తం టైంకి మనకి అప్పగించేస్తాడు అని చెప్తుంది. అది విని ధీరజ్ కూడా ఆలోచిస్తాడు. ఇక అది తప్ప వేరే దారి కనిపించదు ధీరజ్కి. ఇక వెంటనే ఎలాగైనా ప్రేమ చెప్పినట్టే భద్రావతిని కిడ్నాప్ చేయడం కోసం ఇక నేరుగా భద్రావతి ఇంటికే వెళ్తాడు. ఇక హాల్లోకి వెళ్ళి భద్రావతి భద్రావతి అని అరుస్తూ ఉంటాడు. ఇక ఆ పిలుపు విని భద్రావతి హాల్లోకి వస్తుంది. ధీరజ్ని చూసి రేయ్ ఏంట్రా నువ్వు నా ఇంటికి రావడం ఏంటి అని అంటే అప్పుడు ధీరజ్ నేను రావడం కాదు, నీ మేనల్లుడు నన్ను ఇక్కడికి వచ్చేలా చేశాడు అని చెప్పగానే భద్రావతి షాక్ అయిపోతుంది. ఇక అదే సమయంలో సేనాపతి రేవతి ఎవరూ కూడా ఇంట్లో ఉండకపోవడంతో భద్రావతి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే రేయ్ నా మేనల్లుడు ఏం చేశారా అని అడుగుతుంది. అప్పుడు ఏం చేశాడా, మా వదినని కిడ్నాప్ చేశాడు, ఇంకా సేపట్లో ముహూర్తానికి టైం అవుతుంది, ఈ పెళ్ళి ఆపాలని ఆ విశ్వగాడు మా వదినని కిడ్నాప్ చేశాడు, అందుకే వాడు మా వదినని మాకు అప్పగించాలి అంటే నేను మిమ్మల్ని కిడ్నాప్ చేయబోతున్నాను అని ధీరజ్ చెప్పగానే భద్రావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, నన్ను కిడ్నాప్ చేయడం ఏంటి అని అంటే తప్పట్లేదండి, క్షమించండి, మీరు నాకు తల్లి లాంటి వాళ్ళు, కానీ తప్పని పరిస్థితుల్లో ఇలా చేయాల్సి వస్తుంది అని ధీరజ్ కూడా తనతో తెచ్చిన మత్తుమందిని భద్రావతి ముక్కుపై పెట్టేస్తాడు. దాంతో భద్రావతి ఒక్కసారిగా స్పృహ కోల్పోతుంది. ఇక ధీరజ్ కూడా భద్రావతిని అక్కడే ఒక చోట కట్లు కట్టేసి కిడ్నాప్ చేసి బంధించేస్తాడు. ఇక తర్వాత వెంటనే విశ్వాకి ఫోన్ చేస్తాడు. ధీరజ్ నుండి ఫోన్ వస్తూ ఉంటే విశ్వ, ఏంటి వీడు మళ్ళీ నన్ను ప్రాధేయపడడానికి ఫోన్ చేస్తున్నట్లున్నాడు, వీడితో కాసేపు ఆడుకుందాం అని విశ్వ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంట్రా నేను మీ వదిన్ని మీకు అప్పగించనని చెప్పాను కదా, ఎందుకు మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి అంతలా బ్రతిమలాడుతున్నావు అని విశ్వ అంటాడు. అప్పుడు ధీరజ్, రే తాడి చెట్టు, నీకిప్పుడు ఫోన్ చేసింది మా వదినని అప్పగించమని బ్రతిమలాడాన్ని కాదురా, ఇక్కడ నేను మీ అత్తని కిడ్నాప్ చేశానని నీకు చెప్పడానికి చేశాను అని ధీరజ్ చెప్పగానే విశ్వ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రేయ్ ఏంట్రా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు, నువ్వు మా అత్తని కిడ్నాప్ చేయడం ఏంటి అని అంటాడు. అప్పుడు ధీరజ్, అవునరా నాకు ఇది తప్ప వేరే దారి కనిపించలేదు, అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో మనసు కఠినం చేసుకొని మీ అత్తని కిడ్నాప్ చేశాను అని అంటే అప్పుడు విశ్వ, లేదురా నేను నమ్మను, నువ్వు నాకు అబద్ధాలు చెప్పి మీ వదినని తీసుకెళ్లాలని చూస్తున్నావు అని అంటే అప్పుడు ధీరజ్, సరేరా ఇదిగో వీడియో కాల్ చేస్తున్నాను, నువ్వు ఆన్ చేసుకో అని వీడియో కాల్ ఆన్ చేసి ఇక భద్రావతిని కట్లతో కట్టేసిందంతా కూడా విశ్వాకి చూపిస్తూ ఉంటాడు. భద్రావతిని ధీరజ్ నిజంగానే కిడ్నాప్ చేశాడు అని విశ్వాకి తెలిసిపోతుంది. ఇక వెంటనే ఒక్కసారిగా షాక్ అయిపోయి, రేయ్ పిచ్చి పిచ్చి వేషాలు వేసి మా అత్తని ఏదైనా చేశావో నిన్ను చంపేస్తాను అని అంటాడు. అప్పుడు ధీరజ్, రేయ్ మా వదిన తను కాకపోతే మా అన్నయ్యకి వేరే సంబంధం చూసి పెళ్లి చేస్తాం, కానీ ఇక్కడ మీ అత్తకి జరగరాంది జరిగితే అప్పుడు మీ పరిస్థితి ఏంటి అని చెప్పగానే విశ్వ కంగారు పడిపోతారు. రేయ్ మా అత్తని ఏం చెయ్యకు, ఏం చేయాలో చెప్పు అని అంటే మర్యాదగా మా వదినని కళ్యాణ మండపం దగ్గరికి తీసుకురా అని చెప్పగానే ఇక విశ్వ కూడా సరే సరేరా ధీరజ్, నువ్వు చెప్పినట్టే మీ వదినని ముహూర్తం టైంకి అక్కడికి తీసుకొస్తాను, నువ్వు మాత్రం మా అత్తని ఏం చేయొద్దు అని చెప్పగానే అప్పుడు ధీరజ్, నేను ఇక్కడే ఉన్నాను, అక్కడ మా వాళ్ళు వదిన అక్కడికి వచ్చిందని చెప్తే నేను ఇక్కడ మీ అత్తని వదిలేస్తాను అని ధీరజ్ చెప్పగానే ఇక విశ్వ ఒక్కసారిగా టెన్షన్ పడిపోతాడు. ఇక తన అత్తకి ఏదైనా జరుగుతుందేమోనని చెప్పి వెంటనే శ్రీవల్లిని కట్లు విప్పేసి తనే స్వయంగా కళ్యాణ మండపం కాడికి తీసుకెళ్లి దింపేస్తాడు. ఇక ఇదంతా తెలుసుకున్న ధీరజ్ కూడా భద్రావతిని వదిలేస్తాడు. భద్రావతిని వదిలేసిన తర్వాత ధీరజ్ భద్రావతి కాళ్ళపై పడి క్షమాపణలు అడుగుతాడు. చూడండి, తప్పనిసరి పరిస్థితుల్లో ఇలా చేశానే కానీ మీరు నాకు తల్లి లాంటి వాళ్ళు అని ధీరజ్ భద్రావతిని అడుగుతూ ఉంటే భద్రావతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ విధంగా శ్రీవల్లిని కిడ్నాప్ చేసి పెళ్లి ఆపాలని చూసిన విశ్వాకి ధీరజ్ దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.